తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారుశ్రీనివాస్ ఆధ్వర్యంలో కొత్తపేటలో కళ్యాణ మండపంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంచాయతీ ఎన్నికలు గ్రామస్థాయిలో జనసేనకు బలాన్ని తెలిపిందని, ప్రభుత్వం ఎన్ని బెదిరింపులు, ప్రలోభాలకు గురిచేసినా దానిని జనసైనికులు సమర్థవంతంగా ఎదుర్కొన్నారని జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్పష్టమైన అవగాహనతో కార్యక్రమం విజయవంతం చేయాలని ఎంతో కృషి చేశారు. సో ముందుగా అందరినీ అభినందిస్తున్నాను. దాంతోపాటు జిల్లా వ్యాప్తంగా మేము పర్యటిస్తున్నప్పుడు అనేక ప్రాంతాల్లో గ్రామాల వారీగా ఏ విధంగా జనసేన పార్టీ బలం ఈ పంచాయతీ ఎన్నికల్లో పెరిగిందో చాలా స్పష్టంగా కనపడుతుంది. పార్టీ మద్దతుదారులు సొంతంగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఎన్నో ఇబ్బందులకు గురై ప్రలోభాలకి, దౌర్జన్యాలకి కన్వీనర్ రీతిలో ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను ఎదుర్కొని కొన్ని సందర్భాల్లో ఎవరు నిలబడకపోతే వాళ్ళ తల్లుల్ని, అక్కా చెల్లెల్ని, భార్యలను కూడా బతిమలాడుకుని వాళ్ళు క్యాండిడేట్లుగా పెట్టించుకుని గెలిపించుకున్నారు. గొప్పగా జరిగింది ఈ కార్యక్రమం. కొత్తపేట నియోజకవర్గంలో కూడా సుమారు ఒక 5 పంచాయతీలు, ఒక 50-60 వార్డు మెంబర్లు, వీటితో పాటు గ్రామ స్థాయిలో మాకు కనపడిపోతుంది స్పష్టంగా ఏ విధంగా అంచెలంచెలుగా మేము ఎదుగుతూ వచ్చామనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. అద్భుతమైన కార్యక్రమం. రేపటి రోజు ఈ పంచాయతీ ఎన్నికల ద్వారా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు గ్రామ కమిటీలు, క్రియాశీలక సభ్యులు, పార్టీ బలోపేతాని కోసం ముందుకొచ్చే యువత, మహిళలు, వీళ్ళందరికీ కూడా ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వాళ్ళకి అక్కడ బాధ్యత ఇచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక రూట్ మ్యాప్ ఏర్పాటు చేశారు. సో తప్పకుండా మరి కొత్తపేట నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందాలి జనసేన పార్టీ తరఫున. ప్రజలకి కూడా నిరంతరం సేవ చేస్తున్నారు, అందులో అసలు ఏమాత్రం డౌట్ లేదు. బండారు శ్రీను గారు పోటీ చేసినప్పటి నుంచి కూడా నిరంతరం ప్రజలకి అందుబాటులో ఉండి ఇక్కడ ఉన్న కార్యకర్తలకి పూర్తిగా ఆయన అండగా నిలబడ్డారు. ఇందాక నేను అన్నట్టు నాయకత్వం అనేది చాలా అవసరం మాకు.
ఇంకా నాకు కొంచెం సైడ్ ఉన్నాను అంతే చాలు, బేసిక్ వేసి చాలు.
అది బాగానే వస్తుంది. దీన్ని కనెక్ట్ చేసుకోమని కనెక్ట్ చేయండి.
కొంచెం వెనకెళ్తారా, వాళ్ళు కూడా పెట్టుకుంటారా కెమెరా అది?
సరిపోతుంది సార్.
సరిపోదు, సరిపోయింది సార్, అంతా సరిపోయింది.
సరిపోయిందా? కొంచెం ఆలస్యంగా రావడం జరిగింది. అయినా కానీ కొత్తపేట నియోజకవర్గంలో ఈరోజు ప్రధానంగా క్రియాశీలక సభ్యత్వం జిల్లాలోనే మరి ప్రథమ స్థానం తీసుకొచ్చే విధంగా ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు చాలా అద్భుతంగా కష్టపడి పనిచేశారు. మంచి ఇన్ఛార్జ్, మంచి నాయకత్వం ఉండడం వల్ల కూడా స్పష్టమైన అవగాహనతోటి కార్యక్రమం విజయవంతం చేయాలని ఎంతో కృషి చేశారు. సో ముందుగా అందరినీ అభినందిస్తున్నాను. దాంతోపాటు జిల్లా వ్యాప్తంగా మేము పర్యటిస్తున్నప్పుడు అనేక ప్రాంతాల్లో గ్రామాల వారీగా ఏ విధంగా జనసేన పార్టీ బలం ఈ పంచాయతీ ఎన్నికల్లో పెరిగిందో చాలా స్పష్టంగా కనపడుతుంది. పార్టీ మద్దతుదారులు సొంతంగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఎన్నో ఇబ్బందులకు గురై ప్రలోభాలకి, దౌర్జన్యాలకి కనివిని రీతిలో ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను ఎదుర్కొని కొన్ని సందర్భాల్లో ఎవరు నిలబడకపోతే వాళ్ళ తల్లుల్ని, అక్కా చెల్లెల్ని, భార్యలను కూడా బతిమలాడుకుని వాళ్ళు క్యాండిడేట్లుగా పెట్టించుకుని గెలిపించుకున్నారు. గొప్పగా జరిగింది ఈ కార్యక్రమం. కొత్తపేట నియోజకవర్గంలో కూడా సుమారు ఒక 5 పంచాయతీలు, ఒక 50-60 వార్డు మెంబర్లు, వీటితో పాటు గ్రామ స్థాయిలో మాకు కనపడిపోతుంది స్పష్టంగా ఏ విధంగా అంచెలంచెలుగా మేము ఎదుగుతూ వచ్చామనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. అద్భుతమైన కార్యక్రమం. రేపటి రోజు ఈ పంచాయతీ ఎన్నికల ద్వారా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు గ్రామ కమిటీలు,